అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం సతనా, ఏంటి విశేషాలు, ఏంది కథ కార్ఖానం? వాటి పోతే స్కీమ్ చూసిరుగా, మన సిల్వర్ స్టార్ హైదరాబాద్లో మొత్తం ఆన్ the work ప్రాసెస్లో ఉంది. ఇవాళ అయిపోద్ది పని, రేపటి వరకు కంప్లీట్ అయిపోద్ది. రేపు హైదరాబాద్కి వస్తా, దాన్ని తీసుకొని వస్తా. వచ్చిన తర్వాత మీకు క్లియర్ వీడియో పెడతా, పని మొత్తం ఎట్లా చేయించిన అనేది. బాలాపూర్ సన్నిధిలో ఉంది, గణేష్ సన్నిధిలో. ఓకే, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ మేడ్చల్ బహదూర్పల్లి, మన బహదూర్పల్లి మేడ్చల్ కొంపల్లి నుండి అన్న మనకు వచ్చేసి బెలినో, ఓల్డ్ బెలినో, కొత్త బెలినో కాదు, old model Baleno, 2005 11th month manufacturing, 2006 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, AC child ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. Engine good condition, total company paint, non accident, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మొత్తం 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, 69,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 69,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Baleno old model 2005 ending, 2006 registration. But పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. ఎల్పిజి ఉందంటే మాత్రం మంచి మైలేజ్ వస్తుంది అన్న, హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి లాంగ్ డిక్కీ ఉంటుంది, మొత్తం కార్ బాగుంటుంది. ఓన్లీ 69,000, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. మీకు ఇంకా 2 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్ బహదూర్పల్లి కొంపెల్లి, ఇన్ని పేర్లు పెట్టిండు అన్న. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. ఇక హారన్లు గిరన్లు నాకు అసలే సౌండ్ పొల్యూషన్ పడదు, ఒకటే కొట్టుకుని పోతున్న హారన్, ఏం చెప్తాం. ఓకే, కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా. ఆ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్. రేపు హైదరాబాద్కి వస్తా, కారుని తీసుకుని వస్తా, వీడియో పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న.
Maruti Baleno model 2005 11th month manufacturing, 2006 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, AC child ఉంది, total company paint, non accident. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. రీడింగ్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. బట్ పోతే ఎల్పిజి పెట్రోల్ రెండు వర్కింగ్లో ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉంది. ఓకేనా? బట్ పోతే Maruti Baleno petrol plus LPG approval, power steering, all power windows, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. 5655 ఫ్యాన్సీ నెంబర్ చూడొచ్చు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కంపెనీ సీటింగ్ ఉంది.
Power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. దీని ప్రైస్ 90,000 అన్నారు. మనమైతే ఒకటే అన్నాం, 69,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. 69,000లో కూడా తగ్గింపు ఉంది. అది తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total complete check చేసుకొని ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. MARUTI BALENO LXI, power steering, all power window, LPG మీద కూడా మంచి మైలేజ్ వస్తుంది అన్న. లాంగ్ డిక్కీ ఉంటుంది. కార్ అఫీషియల్ ఉంటుంది. లొకేషన్ బహదూర్పల్లి, కొంపెల్లి, మేడ్చల్లో ఉంది, హైదరాబాద్, తెలంగాణ. 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం 69,000లో నెగోషియబుల్ అని చెప్పినాం. కార్ ఓనర్ దగ్గర ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏం మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఎల్పిజి అప్రూవల్ ఉంది. ఎల్పిజి కూడా వర్కింగ్ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే MARUTI BALENO LXI model 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఏమాత్రం లేట్ చేయకండి అన్న. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడం కోసం Saif Cars World నానా కష్టాలు మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుంది. కాబట్టి ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Good evening, good evening, good evening, good evening.